అందరికీ నమస్తే. వినాయక చవితికి మూడు రకాల నైవేద్యాలు ఫిఫ్టీన్ మినిట్స్లోనే మనం తయారు చేసుకోవచ్చండి. అది కూడా జొన్నలతోటి. చాలా హెల్తీ రెసిపీస్, ఒకసారి ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటాయి. కుడుములు, ఉండ్రాళ్ళు, అలాగే తామర పువ్వు మోదకులు, మూడు రకాలు జొన్నలతోటి. జొన్న కుడుములు, జొన్న ఉండ్రాళ్ళు, జొన్న తామర పువ్వు మోదకులు. ఇది చాలా ఈజీగా చేసుకోవచ్చండి. టేస్ట్ కూడా సూపర్గా ఉంటాయి, చాలా త్వరగా అయిపోతాయి. ఫిఫ్టీన్ మినిట్స్ టైం పడుతుంది మనకి, అంతకంటే ఎక్కువ పట్టదు వీటిని తయారు చేసుకోవడం కోసము. దానిని ఎలా చేయాలో చూద్దాం. ఫస్ట్ నేను జొన్నపిండి తీసుకున్నాను అండి. జొన్నపిండి ఒక గ్లాస్కి ఒక గ్లాసు వాటర్ కరెక్ట్గా సరిపోతాయి. ఒక గ్లాస్ జొన్నపిండికి ఒక గ్లాసు వాటర్. మనం ఎంతైతే జొన్నపిండి తీసుకుంటామో అదే గ్లాస్ తోటి అదే గ్లాస్ తోటి వాటర్ తీసుకోవాలి, అంతే వాటర్ తీసుకోవాలి. తీసుకొని ఇలాగా స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టేసుకొని వాటర్ వేడి చేసుకోండి. ఇందులోకి సాల్ట్ ఎక్కువ వేసుకోకుండా కొంచెం వేసుకోండి, చిటికెడు సాల్ట్ వేసుకోవాలి. తర్వాత ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోండి. నెయ్యి వేసుకున్న వల్ల ఏమవుతుందంటే మనము చేసినప్పుడు ఉండ్రాళ్ళు స్మూత్గా అవుతాయి అన్నమాట, మంచిగా, అంటే క్రాక్స్ లేకుండా వస్తాయి. ఒక గ్లాసు వాటర్ వేసుకున్నాం కదా, ఇప్పుడు అదే గ్లాస్ తోటి ఒక గ్లాసు జొన్నపిండి. సేమ్ ఇదే ప్రాసెస్ తోటి మీరు బియ్యం పిండితో కూడా చేసుకోవచ్చండి. మనం బియ్యం పిండితో అయితే రెగ్యులర్గా అందరూ చేసేదే బియ్యం పిండితో. అలా కాకుండా జొన్న పిండితో చేసుకోండి, ఇంకా చాలా టేస్టీగా ఉంటాయి. సేమ్ ఇదే, ఒకవేళ మీరు బియ్యం పిండితో చేసుకోవాలి అనుకుంటే సేమ్ ఇదే క్వాంటిటీ ఇదే కొలత కొలతలతోటి చేసుకోండి. ఇప్పుడు నీళ్ళు మరిగిన తర్వాత మీరు స్టవ్ ఆపేసుకున్న తర్వాత మాత్రమే జొన్నపిండి వేసుకోండి. వేసుకొని ఇలాగా అంతా కలిపేసుకోవాలి. ఇప్పుడు మనం చేతితో కలపొద్దండి, చాలా వేడిగా ఉంటుంది. స్పూన్తో కలిపేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ పక్కన పెట్టేసుకుంటే చల్లగా అయిపోతుంది. అంతలోపు మనము మనం తామర పువ్వు మోదకాలు చేస్తున్నాం కదా, దానికోసం లోపల స్టఫింగ్ కోసం కొబ్బరి తురుముతున్నాను. ఇలాగ కట్ చేసి నేను తురుముకున్నాను అండి, అంటే మిక్సీ పట్టుకున్నాను, లేకపోతే మీరు తురుముకోవచ్చు కూడా. ఇలాగ టూ టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని నేను మిక్సీ పట్టుకున్న కొబ్బరి ఉంటుంది కదండి, పచ్చి కొబ్బరి. ఒకవేళ మీ దగ్గర పచ్చి కొబ్బరి లేదనుకోండి, టైంకి దొరకలేదు అనుకుంటే ఎండు కొబ్బరిని వేసుకోవచ్చు. ఇలాగ వేసేసుకొని ఒక టూ త్రీ మినిట్స్ రోస్ట్ చేసుకోండి. కొబ్బరి అనేది మంచిగా వేగితే టేస్ట్ చాలా బాగుంటుంది. స్వీట్ మన ఇష్టం అండి, నేనైతే బెల్లంతో చేస్తున్నాను. బెల్లం మన ఇష్టం, అంటే స్వీట్ కొంతమంది ఎక్కువ తింటారు, తక్కువ తింటారు, దాన్ని బట్టి మీరు స్వీట్ అడ్జస్ట్ చేసుకోండి. ఇలాగ బెల్లం కూడా వేసాక ఎక్కువసేపు అవసరం లేదండి, ఒక టూ త్రీ మినిట్స్ మనము బెల్లం అంతా కరిగి బెల్లానికి కొబ్బరి ఉంటుంది కదా, కొబ్బరికి పడితే సరిపోతుంది. చూడండి, ఈ విధంగా ఉంటే సరిపోతుంది. మనం ఇప్పుడు స్టవ్ ఆపేసుకోవచ్చు. ముందుగా మనం జొన్న పిండిని కలిపి పెట్టుకున్నది చల్లగా అయిపోయి ఉంటుంది. అంటే కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడే చేసుకోండి, మరీ చల్లగా అయినాకైతే క్రాక్స్ వస్తాయి. కొంచెం మనం చేతితో కలుపుకునేంత వేడి ఉంటే సరిపోతుంది. ఇప్పుడు మొత్తం మంచిగా అంతా కలిసేలాగా కలిపేసుకోండి చేతోటి. ఇందాక చెప్పాను కదండి, ఒకవేళ మీరు బియ్యం పిండితో చేయాలనుకున్నా కానీ ఇదే ప్రాసెస్, ఇదే క్వాంటిటీ, ఇదే కొలతలు.
ఇలాగా చూడండి, మనకి ముద్ద అనేది ఇలాగ అయితే సరిపోతుంది. చూడండి, కరెక్ట్ పర్ఫెక్ట్గా వాటర్ అయితే సరిపోతుంది. ఒక గ్లాస్ జొన్న పిండికి ఒక గ్లాస్ వాటర్ కరెక్ట్గా సరిపోతుంది. తర్వాత నేను ఒకవేళ మీకు గిన్నెలో కలుపుకోవడం కంఫర్ట్ కాకపోతే నేను ఇలాగ బండ మీద కలుపుతున్నా అండి. ఇలాగ వేసేసుకొని మీరు కలుపుకోవచ్చు. మంచిగా అంత స్మూత్గా అయ్యేలాగా కలుపుకోవాలి. చూడండి, స్మూత్గా అయిపోయింది. ఇప్పుడు మనము ఉండ్రాలు చేసుకుందాం ఫస్ట్. ఇంకొకటి అండి, మీరు కావాలంటే ఇందులోకి శనగపప్పు కూడా యాడ్ చేసుకోవచ్చు. అంటే కొంతమంది ప్లెయిన్ ఇష్టపడరు కాబట్టి కొంతమందికి శనగపప్పు వేస్తేనే చాలామంది ఇష్టపడతారు కాబట్టి మీరు శనగపప్పు కూడా వేసుకోవచ్చు ఇందులోకి. శనగపప్పును కొంచెం ముందు లైట్గా నానపెట్టేసుకొని ఒక వన్ అవర్ తర్వాత ఉడికించుకున్న తర్వాత ఇందులోకి కలుపుకుంటే సరిపోతుంది. ఇలాగే ఉండ్రాలు తయారు చేస్తా అండి. ఉండ్రాల తర్వాత ఇంకోటి మనకు కుడుములు అంటారు కదండి, కుడుములు కుడుములు కూడా మనం చేతోటే చాలా ఈజీగా చేసుకోవచ్చు. చూడండి ఎలా చేసుకోవాలంటే మనం స్టిక్ లాగా ఇలాగా సిలిండ్రికల్గా చేసుకోవాలి. సైజ్ అనేది చేసుకున్న తర్వాత మనము వేళ్ళతోటి ప్రెస్ చేస్తేనే సరిపోతుంది. అంటే మనకి షేప్ అనేది వచ్చేస్తుంది. చూడండి, నేను చూపించిన విధంగా చేయండి. ఇలాగ చేసుకోవచ్చు కుడుములు. ఒకవేళ మీకు ఇలాగా రాలేదు అనుకుంటే మామూలుగా అప్పాల్లాగా ఉంటుంది కదండి, రౌండ్గా సర్కిల్ లాగా కూడా చేసుకోవచ్చు. అలా కూడా చేసుకోవచ్చు, మన ఇష్టం, ఎలాగైనా చేసుకోవచ్చు. వీటి ఉత్తదే తినలేకపోతే మీరు సెమీ పప్పు ఉంటుంది కదా, ఆ పప్పులో కూడా చాలా టేస్టీగా ఉంటాయండి. తినేటప్పుడు కూడా ప్లెయిన్గా తినలేని వాళ్ళకి పప్పులో, జోరు పప్పులో తినొచ్చు, చాలా రుచిగా ఉంటాయి. ఇలాగా ఇవి కుడుములు. నేను ఫోర్ ఫోర్ చేస్తున్నా అండి, అంటే ఉండ్రాళ్ళు ఫోరు, కుడుములు ఫోర్ చేస్తున్నాను. తర్వాత తామర పువ్వు మోదకాలు, వీటిని మామూలుగా రకరకాలుగా చేస్తూ ఉంటారండి. నేను ఇలాగా ఒకటి మిషన్ ఆన్లైన్లో ఆర్డర్ చేసుకున్నాను అండి. ఇదైతే చాలా పర్ఫెక్ట్గా ఉందండి అసలు. ఇలా మనం పైకంటే క్లోజ్ అయిపోతుంది, కిందికంటే ఓపెన్ అయిపోతుంది. ఇది కూడా ఎలా చేసుకోవాలో చూద్దాము. బాల్ని మంచి ఇలా చేసుకొని జొన్న పిండి తీసుకొని కొంచెము చూడండి నేను చూపించిన విధంగా చేతి ఇలా ప్రెస్ చేసుకొని ఒకటి బౌల్ లాగా చేసుకోవాలి. పల్చగా చేసుకోండి, అప్పుడు మనకి మంచిగా ఉడుకుతాయి అనమాట. మరి దొడ్డుగా చేసుకుంటే పచ్చి పచ్చిగా ఉంటాయి కాబట్టి ఇలాగా పల్చగా చేసుకోవాలి. ఈ విధంగా చేసుకున్న తర్వాత కొబ్బరి స్టఫింగ్ మనం ముందు చేసుకున్నాం కదా బెల్లంది, అది ఇందులోకి పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత మనం మిషన్లో పెట్టుకొని క్లోజ్ చేసుకోవచ్చు. చూడండి ఈ విధంగా చూపిస్తున్నాను. మామూలుగా అయితే మీరు మీకు తెలుసు కదండి, మామూలుగా కూడా చేతితో కూడా క్లోజ్ చేసేసుకొని మనం ఫోక్తో రౌండ్గా అట్లా పెట్టేసుకుంటే లైన్స్ గీతలు పడిపోతాయి. అలా కాకుండా ఇలాగ మిషన్తో అయినా చేసుకోవచ్చు. ఇంకోటి మోదకాల మిషన్ అల్యూమినియంది కూడా దొరుకుతుంది, దాంతో చేసుకోవచ్చు. మనం ఇంకా మొత్తం క్లోజ్ కావాలంటే ఇంకా కొంచెం పిండి, జొన్న పిండి ఎక్కువ పెట్టుకుంటే మొత్తం క్లోజ్ అవుతుందండి. కానీ నేను లోటస్ ఫ్లవర్ లాగా చూడడానికి చాలా బాగుంటుంది కదా అని నేను మొత్తం ఎక్కువ పెట్టలేదు. మనం ఇలా ప్రెస్ చేసినప్పుడు కొంచెం బయటకు వస్తుంది కదా, అది లైట్గా తీసేసుకోండి. అంటే చూడడానికి లోటస్ ఫ్లవర్ లాగా కనిపిస్తుందని నేను మొత్తం పైన క్లోజ్ చేస్తలేను మోదకాలని. ఇలాగా కొబ్బరి కొంచెం కనిపించేలాగా పెడుతున్నాను. తర్వాత తీసుకొని చూడండి సైడ్కి మనకు పెటల్స్ ఉంటాయి కదా తామర పువ్వుకి, ఆ పెటల్స్ లాగా ప్రెస్ చేసుకుంటే సరిపోతుంది.
చూడడానికి కూడా చాలా బాగుంటుందండి షేప్ అనేది. మనం కంప్లీట్గా క్లోజ్ చేస్తే మోదకాలు న్యాచురల్గా అందరు చేయగలుగుతారు కదా, ఆ మోడల్ కాకుండా ఇలాగా లోటస్ ఫ్లవర్ మోదకాలు లాగా అయితే చాలా టేస్టీగా అంటే చూడడానికి కూడా బాగుంటుంది కదా. అన్ని ఇట్లా ఓపెన్ పెట్టానండి. ఒకవేళ మీకు ఓపెన్ ఇష్టం లేదు అనుకుంటే ఇంకా కొంచెం జొన్న పిండిని ఎక్స్ట్రా పెట్టుకుంటే క్లోజ్ అయిపోతుంది, వెడల్పుగా పెట్టుకుంటే. చూడండి, తామర పువ్వు మోదకాలు రెడీ అయిపోయాయి. ఇలాగనే అన్నీ చేసుకొని మనం వీటిని ఇప్పుడు ఉడికించుకోవాలి, స్టీమ్ చేసుకోవాలి. ఇడ్లీ పాత్రలో స్టీమ్ చేసుకుంటే సరిపోతుంది. చూడండి ఎంత మంచిగా వచ్చిందో షేప్ కూడా. నాకైతే చాలా బాగా నచ్చిందండి. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ముందుగా అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. ఇలాగనే అన్నీ చేసేసుకున్నాను అండి. నేను ఫైవ్ చేసుకున్నాను, ఫైవ్ లోటస్ మోదకాలని. మీకు ఇది ఆన్లైన్లో కావాలి అనుకుంటే మీరు మోదకాల మిషన్ అని కొడితే ఆటోమేటిక్గా వచ్చేస్తుందండి. ఇప్పుడు ఇది చాలా ట్రెండింగ్లో ఉంది ఇది ఇది మోడల్ అనేది, అంటే మనకి ఆన్లైన్లో ఈజీగా దొరికిపోతుంది. ఇప్పుడు మనం ఇది ఇడ్లీ పాత్ర ప్లేట్ ఉంటుంది కదా, ప్లేట్కి నెయ్యి అప్లై చేసేసుకొని ఉడికించుకోవాలి. అన్నీ సెట్ చేసుకోండి. ఒకవేళ మీకు ఒక ప్లేట్లో సరిపోలేదు అనుకుంటే ఇంకొక ప్లేట్కి కూడా నెయ్యి అప్లై చేసుకొని అందులో కూడా ఉడికించుకోవచ్చు. నేనైతే త్రీ టైప్స్ చేశానండి, ఉండ్రాళ్ళు, కుడుములు, తామర పువ్వు మోదకాలు. ఇంకోటి ఉండ్రాళ్ళ పాయసం కూడా చేశానండి, జొన్న ఉండ్రాళ్ళ పాయసం. అది కూడా మన ఛానల్లో పెడతాను ఎలా అనేది. ఎందుకంటే మనకి వినాయకుడిని పెట్టుకోవడానికి మనకి నాలుగు రోజులు, ఐదు రోజులు, పదకొండు రోజులు, తొమ్మిది రోజులు టైం పడుతుంది కదా. రోజు ఒక రెసిపీ చేసి స్వామికి నైవేద్యం పెట్టవచ్చు. నేను అది నెక్స్ట్ అప్లోడ్ చేస్తాను అండి, అది జొన్న ఉండ్రాళ్ళ పాయసం. చూడండి, ఇలాగ మనం స్టీమ్ పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో ఒక టెన్ టు ట్వెల్వ్ మినిట్స్ ఉడికించుకుంటే సరిపోతుందండి. మనం టచ్ చేస్తే గట్టిగా ఉంటే ఉడికిపోయినట్టు. ఒక అలానే వదిలేసేయండి, వెంటనే తీయకుండా కొంచెం చల్లగైనాక తీస్తే మనకి మంచిగా గట్టిగా ఉంటాయి. చూడండి, కుడుములు రెడీ అయిపోయాయి, అలాగే ఉండ్రాళ్ళు రెడీ అయిపోయాయి, తామర పువ్వు మోదకాలు రెడీ అయిపోయాయి. వీటిని ఇప్పుడు మనం భగవంతునికి అర్పించి మనం తీసుకుంటే చాలా మంచిది. మీకు ఈ రెసిపీస్ ఎలా అనిపించాయో చెప్పండి. అంటే మనం బియ్యం పిండితో కాకుండా జొన్న పిండితో కూడా చేసుకోవచ్చు ఇలాగా. రుచి కూడా చాలా టేస్టీగా ఉంటాయండి. మా ఇంట్లో వాళ్ళకైతే అందరికీ నచ్చాయి. అంటే బియ్యం పిండి కంటే ఇలాగ జొన్నలతో చేసుకుంటే హెల్దీ కూడా చాలా మంచిది. మీకు ఎలా వచ్చాయో కామెంట్ చేయండి, అంటే మీకు ఏమనిపించిందో కామెంట్ చేయండి. Thank you for watching. Please support my channel. Bye bye.